మనకి ఏదన్నా ఫలింపు రావటానికి, ప్రార్థన వినకపోవటానికి కారణం ఏంటో అది దేవుని ముందు పెట్టాలి. మనం ప్రార్థించేటప్పుడు మన యొక్క బలహీనతలు కానీ, మన యొక్క అనుమానాలు కానీ దేవుని దగ్గర పెడితే దేవుడు సమాధానం మనకిస్తాడు. ఆ యొక్క అనుమానాలు తీర్చుకోకుండా మనం ఏదో ప్రార్థన చేస్తా పోతాం అనుకో, దానివల్ల ఉపయోగం ఉండదు. మన అనుమానాలని, మన బలహీనతల్ని అన్నీ కూడా దేవుని ముందు పెట్టాలి ముందు. అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. మరి అప్పుడేం జరిగింది? నేనేం చెప్పను ప్రభువా, నిన్నెవరు పంపించారు అంటే నేనేం చెప్పను ప్రభువా అని మోషే దేవుణ్ణి అడిగినప్పుడు, ఉన్నవాడు అనువాడు మీ దగ్గరకు పంపించాడని చెప్పు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు ఎవరండి? దేవుడు ఉన్నవాడు అనువాడు, నిరంతరం ఉండే దేవుడు. నిన్న ఒక పేరుతో వచ్చేవాడు కాదు, ఇవాళ ఒక పేరుతో వచ్చేవాడు కాదు, రాబోయే కాలంలో ఇంకో పేరుతో వచ్చేవాడు కాదు. ఎల్లకాలము కూడా పరిపాలించేది ఆ దేవుడే. అందుకని సృష్టి మొదలుకొని చివరి వరకు కూడా ఆయనే. అందుకని దేవుడు అంటాడు, నేను మొదటి వాడను, కడపటి వాడను అని దేవుడు సెలవిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, నిరంతరము అన్ని తరములకు అన్ని కాలములకు దేవుడు ఆయనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ఏమని చెప్తావు? దేవుడు అంటున్నాడు మోషేతో, ఏం చెప్తావు? నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పు. ఒకవేళ దానికి నమ్మలేదు అనుకో, మరి జనాలకు నమ్మకం కలిగించాలి కదండి. జనాలకి నమ్మకం కలిగించాలి. దేవుడు అంటే నమ్మకం కలిగించాలి ముందు. దానికి నమ్మలేదనుకో, అబ్రాహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు మీ దగ్గరకు పంపించాడని చెప్పు. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. ఏం చెప్తారు? అబ్రాహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని చెప్పు. చూశారండి దేవుడు ఎంత భాగ్యం ఇచ్చాడో వాళ్ళకి.
యాకోబు, ఇస్సాకు, అబ్రహాము. అబ్రహాము సొంత దేవుడుగా ఆయన పరిచయం చేసుకుంటున్నాడు. నేను అబ్రహాం దేవుడేనా, నేను ఇస్సాకు దేవుడేనా, నేను యాకోబు దేవుడేనా అని పరిచయం చేసుకుంటున్నాడు. ఎందుకని ఆ పరిచయం ఎందుకు చేసుకుంటున్నాడు ఆయన? ఏదో కారణం ఉంటుంది కదా, కారణం ఉంటుంది కదా. ఇప్పుడు మీరున్నారు, పిల్లలు ఉన్నారు, లేకపోతే మీ అందరూ ఉన్నారు. మీరు ఎవరు అంటే ఏం చెప్తారు? మా నాన్న ఫలానా అని చెప్తారు, అవునా కదా? మా నాన్న మా అమ్మ ఫలానా అని చెప్తాడు. అట్లాగే మీరెవరు? ఎవరు వీళ్ళు? దేవుడు ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఈ ముగ్గురు ఎవరు? చూశారు ఎంత డీప్గా దేవుడు ఆలోచించాడు. వారి దేవుడినని అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడని అనిపించుకోవటానికి ఈయన సిగ్గుపడలా దేవుడు. ఎందుకని? వాళ్ళ నీతి మార్గంలోనే, దేవుని మార్గంలోనే, దేవుని మాటలోనే, దేవునికి ఇష్టానుసారంగానే జీవించిన వాళ్ళు కనుక అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళు నేను అబ్రహాం దేవుడు అని చెప్తూ ఉన్నాడు, నేను ఇస్సాకు దేవుడు అని చెప్తూ ఉన్నాడు, నేను యాకోబు దేవుడు అని చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. అట్లాగే ప్రియులారా, మనల్ని ఫలానా వ్యక్తి వాళ్ళ దేవుడను అని చెప్పుకునే అంత క్రియలు మన దగ్గర ఉన్నాయా? అబ్రాహాముని, ఇస్సాకుని, యాకోబుని ఏ విధంగా దేవుడు అబ్రాహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడు అని చెప్పుకుంటున్నారో, మనల్ని కూడా మా బిడ్డలు అన్న ఆలోచన దేవునికి వచ్చేలాగా మన ప్రవర్తన ఉంటుందా లేదా అది ఆలోచించండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు ఎవరు అన్నదానికి ఏం చెప్పారు? మొట్టమొదట ఒకటి, నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పు వాళ్ళకన్నాడు. తర్వాత రెండో పాయింట్, అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని మీ దగ్గర పంపించారని చెప్పు వాళ్ళకి, వాళ్ళు నమ్ముతారు. అర్థమైందా?